అండి, మా దగ్గర అయితే సెకండ్ బతుకమ్మ కూడా పాడేసామన్నమాట. సో సెకండ్ డే రోజు అయితే ఈ వీడియో అన్నమాట. నేను ఇప్పుడు ఒక చిన్న సాంగ్ పాడితే నా వాయిస్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చిత్తూ చిత్తూల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలో. రాగి బిందె తీసుకరమని నీళ్ళకు పోతే, రాగి బిందె తీసుకరమని నీళ్ళకు పోతే, రాములోరు ఎదురాయేనమ్మో ఈ వాడలోన, రాములోరు ఎదురాయేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె తీసుక మురిపా నీళ్ళకు పోతే, ముత్యాల బిందె తీసుక మురిపా నీళ్ళకు పోతే, ముద్దు కృష్ణుడెదురాయేనమ్మో ఈ వాడలోన, ముద్దు కృష్ణుడెదురాయేనమ్మో ఈ వాడలో. చిత్తూ చిత్తూ. Please comment. తనైతే మంచిగా ఆడేసుకొని అయితే మేమైతే సెకండ్ బతుకమ్మ కూడా చెరువులో వేయడానికి వెళ్ళాం. ఆల్మోస్ట్ చాలా చీకటి అయిపోయింది, 6:30 అయిపోయింది మేము చెరువులోకి వెళ్ళేసరికి. సో ఇక చీకట్లోనైతే నేనైతే నెమ్మదిగానైతే చెరువులోకి అయితే దిగైతే మెల్లగానైతే బతుకమ్మ వేసిన తర్వాత గౌరమ్మకైతే చిన్నగా పూజనైతే చేస్తాము. చేసిన తర్వాత ఒక పాట పాడతామన్న. పాట ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా ఇలానే చేస్తారా? నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి.
వనముల చిలుకల కొబ్బరి కొట్టే వనమంతా తోడే గౌరి, మేడంతా దోడే గౌరి.
ఏ వీడియో తీపోరా.
పసుపులో పుట్టే గౌరమ్మ, పసుపులో విరిగే గౌరమ్మ, పసుపుల వసంత మాడైన పొన్న గంటి తాళ్ళు పోకల వంటి వనములు, వనముల చిలుకల గొరకలు కొట్టే కొబ్బరి కొట్టే వనమంతా దోడే గౌరి, మేడంతా దోడే గౌరి.
వెనకకు జరు, వెనకకు జరు, మేము పడాలి.
కుంకుమ పుట్టే గౌరమ్మ, కుంకుమ విరిగే గౌరమ్మ, కుంకుమల వసంత మాడైన పొన్న గంటి తాళ్ళు పోకల వంటి వనములు, వనముల చిలుకల కొబ్బరి కొట్టే వనమంతా దోడే గౌరి, మేడంతా దోడే గౌరి. ఒకటి ఒకటి వాడి అయిపోతుంది.
పాడు. హిమవంతునింట్లో పుట్టి, హిమవంతునింట్లో పెరిగి, హిమవంతునింట్లో ఆట్ల తదియానాడు కాంతాలందరూ గన్నేరు పువ్వులు తెచ్చి గౌరమ్మ పూజలు చేసి వత్తి పత్తులు పోసి బోడి బియ్యాలు పోసి వరసగా సద్దులు కలిపి ఆ సీముకి అప్పగించి పోయిరా గౌరమ్మ పోయిరావమ్మ పోయి మీ అత్తింట్లో అత్త ఏమన్నాను ఆరనవోకు, మామ ఏమన్నాను మరనవోకు, మర్దుల మీద నువ్వు ఆత్ముంచవమ్మ, బావాల మీద భయముంచవమ్మ, ఆడవ
హిమవంతునింట్లో పుట్టి, హిమవంతునింట్లో పెరిగి, తదియనాడు కాంతాలందరూ ఏరి గన్నేరు పువ్వులు తెచ్చి గౌరమ్మ పూజలు చేసి ఒత్తి పట్టీలు వేసి బోడి బియ్యాలు చేసి అతో సద్దులు కలిపి కప్ప చెప్పి పోయిరా గౌరమ్మ పోయిరావమ్మ, బుద్ధి కలిగి ఉండమ్మ, మామ ఏమన్నాను మాట్లాడబోకు, భయముంచవమ్మ, ఆడపడుచుల మీద ఆత్మతో ఉండు, నాటికే తోలుకవద్దు తాటి పండుగ పదినాళ్ళున్నది, నాటికే తోలుకవద్దు, తాటికా కాయలు ఇద్దు, చీరలిద్దు చారలిద్దు, తిని చినంబ్రాలిద్దు, ఎక్కేటి ఏనుగలిద్దు, ఏలేటి రాజాలిద్దు, పోయిరా గౌరమ్మ పోయిరావమ్మ, మళ్ళ రావమ్మ.
గుర్రాలు. పోయి రావమ్మ గౌరమ్మ, మళ్ళీ వచ్చేసరి మా ఇంటికే రావమ్మ.
మళ్ళీ రా.
ఇగో ఎప్పుడు వాడేది అవుతుందేమో.
అవును.
వెనకకు విజయ.
అంటే ఒకటే చెంప పెట్టు. రెండు చెంపలు కట్టుకుందాము.
ఒకటి ఇంకోటి
రెండు దిక్కులు పెట్టుకోవాలి.
ఇష్టం దానికి.
చాలా.